ఖైరతాబాద్ ప్రజలకు ఇది శుభపరిణామని చెప్పాలి. ఎందుకంటే మొన్న ఏదైతే పద్మాలయ అంబేద్కర్ నగర్ సర్వే నెంబర్ 403లో జరిగిన 1 ఎకరా 30 గుంటల జాగని కార్వానకు ఇచ్చే ల్యాండ్ ఏదైతే మనకు అది ఆర్టీఓ ఆఫీస్కి వెండిలో దాని గురించి మాట్లాడడం ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజు ఎమ్మెల్యే గారి ఇంటికి వచ్చి ఎమ్మెల్యే గారిని కలిసి ఎమ్మెల్యే గారు చాలా సానుకూలంగా స్పందించి నగర మినిస్టర్ పొన్నం ప్రభాకర్తో మాట్లాడడం జరిగింది. సీఎం ఆఫీస్కి వెళ్ళి వాళ్ళకు నా ముందే ఫోన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా కలవాలి, మీరు మాట్లాడాలని చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ ల్యాండ్ ని మనం కాపాడుకోగలిగితే మన బిడ్డలకు ఇక్కడ ఉన్న కాన్స్టిట్యూన్సీ, ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీతో పాటు జూబ్లీహిల్స్ ఉన్న కాన్స్టిట్యూన్సీ కానీ, అక్కడ షేక్పేట కానీ, ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ బిడ్డలందరూ కూడా పెద్ద ఎత్తున మంచి ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజ్ కట్టుకుని ఆ ల్యాండ్ ని సుమారుగా 3 ఎకరాల ల్యాండ్ ఉంటుంది, ఇది కట్టుకోవచ్చు. అదేవిధంగా లేదు అనుకుంటే అక్కడ మన ఫిల్మ్ నగర్ ప్రైవేట్ జాగాలో పిఎస్ పోలీస్ స్టేషన్ ఉంది, అది కట్టుకునే అవకాశం ఉంది. అదేవిధంగా లేదు కాదంటే మీరు కట్టుకున్న ఏదైతే మోడల్ హౌస్ ఉందో, ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో, ఇందిరమ్మ ఇల్లు కడితే ఇంకా మెరుగైన కుటుంబాలకు కూడా మనకు చాలా నిరుపేదలు కూడా ఈయనకి అవకాశం ఉంటుంది. ఈ ల్యాండ్ మన ల్యాండ్ మన కాన్స్టిట్యూషన్ ఉపయోగపడాలి ఉండాలనే మా ఉద్దేశం. కాబట్టి అందుకే ఎమ్మెల్యే గారు తక్షణంగా స్పందించి కలెక్టర్ గారు కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఇది ఆపుతారని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా జవహర్ నగర్ కాలనీలో ఏదైతే ఉందో ప్రైవేట్ వ్యక్తి బిల్డింగ్ లో ఏదైతే ఉందో మా హాస్పిటల్ ఉందో గర్భిణీ స్త్రీల కోసం మాత్రం చూస్తారు. అదేవిధంగా దానికోసం అలాట్మెంట్ అయిన 1500 జగాని అదేవిధంగా దానికి తాత్కాలికంగా ఎమ్మెల్యే గారితో స్పంది మాట్లాడితే చలో నేను కంటైనర్ ఇప్పిస్తానని చెప్పినాడు. ఖచ్చితంగా కంటైనర్ ఇప్పించేసి ప్రస్తుతానికి వాళ్ళకు 12 శాల విధంగా ఒక సైడ్ కట్టేసి వాళ్ళకు హాస్పిటల్ కూడా వేయడం జరిగింది. స్పందించిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you అన్న, thank you. BC బిడ్డలకు మాకు కూడా మాకు స్పందించి మా బిడ్డలకు మంచి చేస్తారని నమ్ముతున్నాము, ఆశిస్తున్నాము అన్న. Thank you, ధన్యవాదాలు అందరికీ.
ఆ ఇంట్లో వేసినా సీఎం ఎంత చెప్పినా ఇల్లే నేను.
కరెక్ట్, అది మేము స్వాగతిస్తున్నాం. కాకపోతే కూడా ఈ విషయంలో మీరు ఎక్కడ కూడా తగ్గకుండా వీలైతే మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి. సీఎం గారి మాట్లాడినాం.
నేను ముందే మాట్లాడినా కదా స్వామి, ఆపకుంటే నేనే వస్తా.
మళ్ళీ ఒకసారి అడిగితే అది
ఆడ పని చేయనీకి వస్తే చెప్పు, నేనే వస్తా.
ఇప్పుడు ఆల్రెడీ పనులు బిల్డింగ్ చేస్తున్నారు,
నీకు చాలా ఆర్కిస్టిక్ చాలా రోజులు పని చెప్పాలి కూడా నేను.
మనకు ఆల్రెడీ బ్యాక్ బిల్డింగ్ చేస్తా ఉన్నారు. అది ఇంకొకటి బ్యాక్ బిల్డింగ్ అయితే ఆ ఇంకొక 10 ఇళ్ళు పోతే మొత్తం వర్షంలో కొట్టుకుపోతే మట్టిగా కాంపౌండ్ లేదు, దానికి ఏం లేదు అది.
నేనే వస్తా సార్, ఫోన్ చేయండి వచ్చేస్తా.
సరే ఒకసారి విజిటింగ్ చేయండి, ఒకసారి ఫోన్ చేస్తాను.
నేనే ఎవరైనా వస్తే చెప్పు, నేనే వస్తా అంటాను.
సరే సరే
ఇమీడియట్ గా కలెక్టర్ కోటి మినిస్టర్ కోటి పెట్టి లెటర్ ఇమీడియట్ గా పెట్టి ఇట్లా వితౌట్ మా నాలెడ్జ్ లేకుండా ఇష్టం వచ్చినట్టు ఐడెంటిఫై చేస్తున్నారు. I been requesting for my party office, my camp office. They are not identified. They are ఏమంటారు అంటే they are not bother to identify my camp office. How can they identify this kind of offices in my assembly constituency without my knowledge? And serious గా పెట్టు ఒకటి, సీరియస్ గా పెట్టు, మినిస్టర్ కి పెట్టు.
Thank you అన్న, thank you.
Right right, thank you.
Thank you.
ఈ రెడీ.